ఇదిగోండి, ఇది కేజీ పిండి. ఓన్లీ కేజీయే, మరీ కొలిచి పట్టించిన అండి. ఎందుకంటే నాకు గారెలు అంటే కొంచెం భయం ఎక్కువ, అవి రావు నాకు. అందుకని రిస్క్ ఎందుకని చెప్పేసి ఒక కేజీయే. సో ఎలా వస్తే అలా తినడానికి అని చెప్పేసి. సో దీంట్లో పల్లీలు, మన భాషలో ఓన్లీ చారడే వేస్తున్నా కొన్ని, ప్లస్ కారం ఒక 2.5 స్పూన్స్ వేసిన, సాల్ట్ ఒక 2 స్పూన్స్, నువ్వులు ఇదిగోండి ఒక నువ్వులు ఎంత ఉంటే అంత మంచి అనిపిస్తుంది నాకు. ఒక 2 చారళ్ళు వేసిన. ఇది చారడు అంటే. కరివేపాకు, నేను ధైర్యం చేసి చాలా సంవత్సరాల తర్వాత ఇవాళ చేస్తున్నాను గారెలు, ఇంతవరకు చేయలేదు. అలాగే కొంచెం నానబెట్టుకున్న శనగపప్పు, నానబెట్టుకుంటే ఏంటంటే కొంచెం పిండిలో మెత్తగా ఉంటుందన్నమాట, లేకపోతే ఊసిపోతుందని అనిపిస్తుంది పప్పు మనం ఒత్తగానే. సో ఇంతే అండి. ఫస్ట్ ఇవి కలుపుకుందాము.
కొంచెమంది ఓమా జీలకర్ర అది వేస్తారు, కానీ నేను ఏమి వేయట్లేదు. మనం చేసేదే ఇప్పుడు భయం భయంతో. సో యాక్చువల్లీ మా అమ్మ ఏం చేసేదంటే ఎల్లిగడ్డ, జీలకర్ర, మిరపకాయలు అన్నీ గ్రైండ్ చేసి వేసేదన్నమాట. నేను చేద్దాం అనుకున్నాను, బట్ చేయలేదు ఇప్పుడు. సో వాటర్ మట్టుకు బాయిల్ చేసి పెట్టుకున్నా, వేడి నీళ్ళు పోద్దామని. సో అయిపోయిందండి. ఇదిగోండి మెత్తగా తడుపుకున్నా మంచిగా. కొంచెం ఆయిల్ కూడా పోసిన, ఎందుకంటే మనకు సకినాలు అయిన తర్వాత గారెలు కదా, ఆ లోపు పిండి మంచిగా నానుతుంది అనమాట. సో ఇది కేజీ పిండి. ప్రెస్ చేయండి, స్టార్ట్ చేయి. సో అయిపోయిందండి గారెలు చేయడము. నిజంగా గారెలు అంటే నాకు పెద్ద టాస్కే అండి, ఎందుకంటే నాకు కుదరవు అని చెప్పాను కదా ఫస్ట్ మీతో, నాకు గారెలు అస్సలు రావు. ఎందుకో అసలు రావు అంటే అవి ఎందుకో కుదరవు, అండ్ ఎక్కువ మాడిపోతే అవుట్స్కర్ట్స్ ఏంటో అర్థం కాదు. బట్ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. కొంచెం చూపిస్తాను మీకు.
ఇదిగోండి నా గారప్పాలు. టేస్ట్ మాత్రం హైలైట్ ఉంది. చూడడం మాత్రం మీకు ఇలా ఉంటుందండి. అంటే మీకు వీడియోలో మంచిగా అనిపిస్తుండొచ్చు, కానీ ఓపెన్గా చెప్తున్నా, అంటే కొంచెం అవుట్స్కట్స్ ఇట్లా మాడతాయండి. అందుకని కొంచెం నాకు ఎందుకో అందరు చేసినట్టు రావన్నమాట గారెలు. మామూలుగా నేను చేస్తే మా ఇంట్లో మా లక్ష్మి వాళ్ళు చేస్తారు, చిన్న చెల్లె వాళ్ళు, చిన్న చెల్లె వాళ్ళు సూపర్ చేస్తారు. నాకేంటో ఇవి రావు, అయినా ఇవాళ ట్రై చేశాను. నియర్ అబౌట్ 3/4 కేజీ పిండి ఉంటుంది కావచ్చు అది. నేను ఎక్కువ మెజర్ చేయలేదు, ఒక సోడు అట్లా తీసుకెళ్ళాను అనమాట. టేస్ట్ మాత్రం హైలైట్ అయిందండి. ఇది కూడా చూసిండ్రా, నోట్లో వేస్తే కరిగిపోతుంది, కరకర మంచిగా అయిపోయింది టేస్ట్. ఇది నోట్లో వేస్తే కరుగుతుంది. ఒకటి ఒకటి అంటారు కదా, మొహం చూసి ఎవరిని అంచనా వేయొద్దు అని. సో నా అప్పని చూసి అంచనా వేయొద్దు, టేస్ట్ని చూసి <laughs> చెప్పాలి. ఇది ఏంటంటే చూడ్డానికి అబ్బా ఎట్లుంది అనిపిస్తుంది, తింటే మాత్రం హైలైట్ అనమాట. సో ఏదైనా చూపుతోని కాకుండా తిని చూసి చెప్పాలన్నమాట. సూపర్ అయినాయి అప్పాలు, ఎక్సలెంట్. ఇవి నా గారెలు. మామూలుగా అందరు చేసినట్టే చేసిన, బట్ ఇలా వస్తాయి. అందుకే కొన్ని కొన్ని పనులు రావు అన్నది అలా పక్క పెట్టేసుకోవాలి. సో ఇదండి ఇవాళ వ్లాగ్, మా సంక్రాంతికి నేను చేసుకున్న గారెలు అనమాట. సో మీ వీడియో ఎలా అనిపించింది చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching.